హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఊర్లోని దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఇలాగ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయినాయండి. నవరాత్రులు కదా, తొమ్మిది రోజులు కూడా మాకు ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి. ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ ఉంటుంది. రాత్రి అయితే కూచిపూడి నుంచి వచ్చారండి. ఇలా భరతనాట్యము అన్నీ కూడా చేశారు. చాలా బాగున్నాయి ప్రోగ్రామ్స్ అయితే. చిన్నపిల్లలండి, చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా, అమ్మవారికి సంబంధించిన ప్రతిదీ కూడా ఇలాగ డ్యాన్సుల రూపంలో మనకి అన్నీ కూడా చూపించారు. అష్టలక్ష్ములు అండి వీళ్ళు. చాలా బాగుంది వీళ్ళ ప్రోగ్రామ్ అయితే. అందరూ కూడా స్టాండింగ్ పొజిషన్కి వచ్చేసారు వీళ్ళ dance చూసి, అంత బాగుంది. అలానే అమ్మవారి కూడా చాలా బాగా ప్రతిదీ కూడా నవరాత్రులకు సంబంధించినవన్నీ కూడా అమ్మవారి రూపాలు కూడా చూపించారు. ఇది వచ్చి మా ఊరు గుడి అండి, అమ్మవారి గుడి. తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజలు అన్నీ బాగా జరుగుతాయి ఇక్కడ. చూసారు కదా, పిల్లలు అయితే చాలా బాగా చేశారండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. నేనైతే ఇలాగా dance ప్రోగ్రామ్స్కే వెళ్తాను, మిగిలిన వాటికి వెళ్ళను. పిల్లల్ని తీసుకుని నేను వెళ్తారు ఉత్తప్పుడైతే. రాత్రి అయితే పిల్లల ప్రోగ్రామ్ అనేసి వెళ్ళాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్.